తెలుగుదేశం పార్టీకి మాజీ కేంద్ర మంత్రి, ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి ashok gajapathi raju రాజీనామా చేశారు. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం పూసపాటి అశోక్ గజపతిరాజును గోవా గవర్నర్గా నియమించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆయన తెలుగుదేశం పార్టీకి పార్టీ ప్రాథమిక సభ్యత్వం, పొలిట్ బ్యూరోకు జీవితకాల సభ్యత్వంకు రాజీనామా చేశారు. దివంగత సీఎం ఎన్టీఆర్ హయాం నుంచి ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీలో పనిచేసేందుకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. తెలుగుదేశం పార్టీలో ఎన్నో అవకాశాలు అందుకున్నట్లు చెప్పుకొచ్చారు. ఇన్ని అవకాశాలు కల్పించిన తెలుగుదేశం పార్టీకి సీఎం చంద్రబాబు నాయుడులకు పూసపాటి ashok gajapathi raju ధన్యవాదాలు తెలిపారు. ఇటీవలే ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు నాయుడులు తనకు గోవా గవర్నర్గా అవకాశం కల్పించిన నేపథ్యంలో పార్టీకి పార్టీ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు.